నమస్తే అన్న.
నమస్తే రవి.
అన్న, మీ పేరు? రవి. సో లోకలేనా అన్న మీది కూడా?
లోకల్.
సో మీరేమనుకుంటున్నారు?
ఓవరాల్గా మేమేమనుకుంటున్నామంటే ఈసారి బీఆర్ఎస్కే అందరు ఎంపీ సీట్లు గెలిపించాలి కంపల్సరీ. vinod kumar స్పెషల్గా ఒక కరీంనగర్కే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయనే ఒక ప్రశ్నించే గొంతుక అవుతాడు.
ఓకే.
రేపు తెలంగాణ గురించి మాట్లాడే వ్యక్తి ఎవరు అని అంటే బోయిన్పల్లి vinod kumar. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలన్నా vinod kumar అయితేనే పార్లమెంట్లో గర్జించి మాట్లాడే వ్యక్తి. గతంలో చేసిన అనుభవం ఉన్నది. ఈ రాష్ట్రం గురించి పూర్తిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏం అవసరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం కావాలి అని తెలిసిన వ్యక్తి కాబట్టి రేపు ప్రాజెక్టుల విషయంలో అయినా, రేపు రైతులకు ఏమైనా అయినా, ఇండస్ట్రీ కారిడార్స్ అయినా, రేపు దేనికైనా బోయిన్పల్లి vinod kumar ఉంటే ఈ ప్రాంతానికి ఈ కరీంనగర్ అభివృద్ధి చెందుతుంది.
ఓకే.
అలాగే రేపు రానున్న రోజుల్లో తెలంగాణకు కూడా ప్రశ్నించే గొంతుక అవుతాడు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి దాదాపు మొన్న జరిగిన ఎలక్షన్స్కు ఈ ఎలక్షన్స్కు మొన్ననే చూసినాం, అమలు కాని హామీలు ఇచ్చి, ఎన్నో హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, రైతులను నట్టేట ముంచింది. ఇప్పుడు రైతులకు బోనస్ అన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, రకరకాల హామీలు అవి అసలు అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈసారి అట్లాంటి తప్పులు జరగకూడదని రైతులు కూడా అనుకుంటుర్రు. ఇక దాదాపు ఇక్కడ యువత పోయినసారి తప్పు చేసినామని Bandi sanjayకి ఏ ఒక్కసారన్నా ఈ ప్రాంతం అంతా ఒక 11 గ్రామాలు మధ్యమానంలో మునిగిపోయి వాళ్ళకు అసలు ఉపాధి అని కరువైపోయింది.
ఓకే.
ఇక్కడ ఆ ఉపాధి కల్పించలేడు. ఒక్కసారన్నా ఈ గ్రామాలలో ప్రజలు ఎలా ఉన్నారు, ఓటుకి ఎప్పుడు వచ్చిండో మళ్ళీ ఇప్పటికి కూడా ఒక్కసారి కూడా వచ్చిన పాపాన పోలేదు. అందుకనే ఈసారి పోయినసారి జరగకుండా తప్పు జరగకుండా ఖచ్చితంగా vinod kumar కోటేద్దామని మాత్రం ఈ ప్రాంత ప్రజలు మాత్రం మేము చూస్తున్నాం కదా, అక్కడ ఇక్కడ చూస్తున్నాం కాబట్టి అట్లా అయితే అనిపిస్తుంది. ఇప్పుడు
సో గెలుస్తాడు అనుకోవచ్చా అన్న ఈసారి పక్క?
100% గెలుస్తాడు అని చూస్తున్నాం కదా. ఇక 3 నెలలనే ప్రభుత్వం వచ్చింది, 3 నెలలనే ఎంత గోసపడుతున్నామో. మధ్య మానేరు 27 టీఎంసీల నీళ్లు ఎప్పుడు కలకలలాడుతుండే బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు కనీసం తాగడానికి కూడా నీళ్లు ఇస్తారా అనే పరిస్థితి ఇలా ఈ రాష్ట్రం ఉంది. ఇప్పటికే బోర్లన్నీ ఎండిపోయినాయి, రైతులు చాలామంది పొలాలు ఎండిపోయినాయి, గిట్టుబాటు ధర లేదు. అటు పంట వీళ్ళు కొంటలో కొనరాని దళారీలకు అమ్మే పరిస్థితి ఇలా రైతులు వస్తుర్రు. ఎందుకంటే నమ్మకం లేదు ప్రభుత్వం మీద.
ఓకే.
అందుకనే ఈసారి ఆ తప్పు జరగకుండా ఈసారి చూస్తారని చెప్పి ఉన్నది అనుకుంటున్నాము. ఎట్లుంటుంది,
ఎన్ని మంత్స్ అవుతుందన్న ఆ డ్యామ్ ఎండిపోయి?
దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు కలకలలాడుతుండే మిడ్ మానేరు ప్రభుత్వం వచ్చినప్పుడు ఉంది. ఇప్పటివరకు 3 నెలల్లోనే ఇప్పుడు 3 టీఎంసీలో 4 టీఎంసీలో నీళ్లు మాత్రమే ఉన్నాయి. అవి ఓన్లీ మిషన్ భగీరథ కానీ ఉంచారు. లాస్ట్కి అది ఉంచుతారా అసలు మిషన్ భగీరథ కూడా నీళ్ళు ఇస్తారా ఇయ్యలేని పరిస్థితి మాత్రం ఈరోజు కనబడుతుంది.
Thank you అన్న.